ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః. మిత్రులకి, శ్రేయోభిలాషులకి, అలాగే నన్ను ఇంతగా ఆదరిస్తున్న youtube ప్రేక్షకులందరికీ కూడా పేరు పేరు ధన్యవాదాలు. మిత్రులారా, మీ అందరికీ పరాదేవత ఎల్లవెల్లలా మీతో ఉండి మీ మనోవాంఛ నెరవేర్చాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మీరు చూస్తున్నారు పటిక. దీన్ని ఉప్పు పటిక అంటారు. మనం ఆయుర్వేదంలో వాడుతూ ఉంటాం, తంత్రంలోనూ మంత్రంలోనూ ప్రయోగాల్లో వాడుతూ ఉంటాం. చాలామంది మిత్రులు మెయిల్స్లోనూ కామెంట్స్లోనూ, గురువుగారు జీవితంలో మాకు అన్ని అడ్డంకులే వస్తున్నాయి, డబ్బు నిలబడటం లేదు, చాలా కష్టపడుతున్నాం, మేము సంపాదించాలనుకుంటున్నాం కానీ అవకాశాలు రావడం లేదు, ఎందువల్ల తెలియటం లేదు, ఎన్నో చేస్తున్నాం, పూజలు చేస్తున్నాము, వ్రతాలు చేస్తున్నాము, అయినా సరే మాకు రావడం లేదు, మాకు అర్థం కావడం లేదు, ఇలా చాలామంది అడిగారు. ఈరోజు మీకు ఈ పట్టికతో విశేషమైన ఫలితాలు ఉన్నాయి. మీరు పట్టికే కదా అని తక్కువ అంచనా వేయమాకండి. దీనిలో ఉన్న శక్తి మన జీవితాన్ని మారుస్తుంది, మనల్ని చాలా త్వరగా అదృష్టవంతులు చేస్తుంది, ధనవంతులు చేస్తుంది, కోటీశ్వరులు చేస్తుంది. ఆశ్చర్యంగా అనిపించవచ్చు, అది చేయటం ఏంటని మీరు అనుకోవచ్చు. మనం మీద ఉన్న నకారాత్మక శక్తిని కనుక మనం తొలగించుకోగలిగితే ప్రాకృతికంగా మనకి అన్ని విషయాల్లోనూ విజయం లభిస్తుంది. శాస్త్రంలో ఒక మాట ఉంటుంది, లక్ష్మీ అమ్మవారు అనుగ్రహం లేకపోతే ఆ వ్యక్తి జీవితంలో ఎప్పుడూ దౌర్భాగ్యం, దరిద్రం వెంటాడుతూ ఉంటుంది. లక్ష్మి అంటే ఒక డబ్బే కాదు, అష్టైశ్వర్యాలు, భోగభాగ్యాలు అంటాం కదా, అన్నీ లక్ష్మీ అమ్మవాళ్ళే వస్తాయి. అమ్మవారి అనుగ్రహం ఖచ్చితంగా ఉండాలి. అమ్మవారి అనుగ్రహం లేకపోతే ఖచ్చితంగా మనం పేదవారిగా ఉంటాం, దౌర్భాగ్యులుగా ఉంటాం, దరిద్రులుగా ఉంటాం. మన మనసు ఎలా ఉంటుందంటే, అమ్మవారి అనుగ్రహం లేని వారి మానసిక స్థితి ఎలా ఉంటుందో చెప్తాను. నాకు ఏది రాదు, ఎదుటివాడి మీద ఏడుస్తూ ఉండటం, వాడి ఎదగలేడు అనమాట. అంటే అది దరిద్రానికి దౌర్భాగ్యానికి చిహ్నం. మనం ఏడుస్తూ ఉండటం అనేది దరిద్రానికి దౌర్భాగ్యానికి చిహ్నం. అది మన వెంటాడుతుందని అర్థం. పాజిటివ్గా థింక్ చేయలేం, అంటే ఏది కూడా మనం పాజిటివ్గా థింక్ చేయలేం. అలా బాధపడుతూ ఉన్నా సరే మీరు ఖచ్చితంగా ఈరోజు ఈ పట్టికతో చేసే ఉపాయాలు చేయండి. చాలా వేగంగా చాలా తొందరగా డబ్బు సంపాదించాలి, కోటీశ్వరులు అవ్వాలి, అదృష్టవంతులు అవ్వాలి అనేవారు ఎవరైతే ఉంటారో వారు ఖచ్చితంగా ఈ ఉపాయాలు ప్రయత్నించేయండి. మీకు నేను ఒక 6 ఉపాయాలు చెప్తాను. వీడియోని స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. చాలా చాలా తేలికైనవి, ఖర్చుతో కూడుకునేది కాదు, అద్భుతమైన ఫలితాన్ని ఇచ్చే ఉపాయాలు. అలాగే మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న గంట సింబల్ని యాక్టివేట్ చేసుకోండి, 10 మంది మిత్రులకి షేర్ చేయండి. మీ అందరికీ నా విన్నపం ఏంటంటే, మీకు నేను చెప్పినది అర్థం కాకపోయినా, మీకు చెప్పిన సమయంలో వీలు కాకపోయినా, ఈ పదార్థం వస్తువు దొరకకపోయినా వీడియో చేయమాకండి, అంటే ప్రయత్నం చేయమాకండి. మీకు అర్థమైతేనే ప్రయత్నించండి, అర్థం కాకపోతే పొరపాటు చేయవద్దు. ఇంకొకటి ఏంటంటే మెయిన్ ముఖ్యమైనది, ఆ గురువు గారు మాకు చాలా సమస్యలు ఉన్నాయండి. ఎన్ని సమస్యలు ఉన్నా సరే అన్నింటికి సమాధానాలు ఉంటాయి. మీరు ఛానల్లో ఉన్న వీడియోస్లోకి వెళ్ళండి లేదా ప్లేలిస్ట్లోకి వెళ్ళండి. అలా చూడడం చేత కాదు, మాకు తెలియదండి అనుకునేవారు వీడియో డిస్క్రిప్షన్ కింద బాక్స్ ఉంటుంది, దాంట్లో లింక్ ఇచ్చాను, ప్లేలిస్ట్ లింక్ ఇచ్చాను, అది ఓపెన్ చేయండి. అన్ని సమస్యలకు సంబంధించి వీడియోలు ఉంటాయి. దానిలో మీరు ఏదైతే ఇబ్బంది ఉందో ఆ ఇబ్బంది ప్రకారం ఆ వీడియో చూడండి, అది చేయగలిగితే ప్రయత్నించండి. ఒక సమస్యకి అంటే ఒక రకం చెప్పాలంటే మీకు ధనానికి సంబంధించిన సమస్యలు అనుకోండి, దగ్గర దగ్గరగా 500 ఉంటాయి వీడియోలు. ఎక్కువగా ధనానికి సంబంధించి వీడియోలు ఎక్కువగా ఉంటాయి. అలాగే వివాహానికి సంబంధించి, ఉద్యోగానికి సంబంధించి, వ్యాపారానికి సంబంధించి, తంత్రమంత్రాలకు సంబంధించి, ఇలా మీకున్న సమస్య, సంతానానికి సంబంధించి, ఇలా ఒక్కొక్క దాని మీద 50 నుంచి 100 వీడియోలు ఉంటాయి. అందులో మీరు ఏది చేయగలిగితే ప్రయత్నించండి. ఈ ఉపాయానికి కావాల్సిన పదార్థాలు ఒక్కొక్కటి చెప్తాను, స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. మీరు చేయవలసిందల్లా ఏంటంటే, పట్టికని ఎవరికీ తెలియకుండా మీ ఇంట్లో ఒక దగ్గర పెట్టినా మీకు అదృష్టం కలిసి వస్తుంది. నమ్మలేని విషయం, కానీ చేసి చూడండి. ఎవరికీ తెలియకుండా, మీరు మీ కుటుంబ సభ్యులకు కూడా తెలియకుండా కనిపించకుండా పెట్టడం. అలా చేయటం వల్ల ఏమవుతుందంటే డబ్బు పరిగెత్తుకుని మీ దగ్గరికి వస్తుంది. చాలా వీడియోలు చెప్పాను పట్టికతో. అలాగే ముఖ్యంగా మా ఇంట్లో మేము చిన్న చిన్న వ్యాపారాలు చేస్తూ ఉంటామండి. పాల వ్యాపారం ఉంది, కూరగాయల వ్యాపారం ఉంది, ఆటో ఉంది, బస్సు ఉంది, ట్రాక్టర్ ఉంది, అలా కుటుంబ వ్యాపారాలు ఉన్నాయి. పెద్ద వ్యాపారం కానీ చిన్న వ్యాపారం కానీ మీరు చేసేవారైనా సరే షాపుల్లో కూడా పెట్టవచ్చు. ముందుగా ఇది ఎక్కడ దొరుకుతుందని అనుమానం ఉంటుంది. ఇది మనకి ప్రతి షాపులో దొరుకుతుంది. ఉప్పు పట్టిక, ఆలం అంటారు. ఇది మనకి మామూలుగా పూజా వస్తువుల షాపులో దొరుకుతుంది, పచారీ కొట్టులో దొరుకుతుంది, అలాగే ఆయుర్వేద షాపులో కూడా దొరుకుతుంది. ఒక 50 గ్రాముల ముక్కని మనం ఉపయోగానికి ఈ ప్రక్రియలో వాడుకోవచ్చు. ఎలా చేయాలో చెప్తాను, జాగ్రత్తగా వినండి. మనం ఈ పట్టికతో ఉపాయాలు చేస్తే రాత్రికి రాత్రే జీవితం మారిపోయిన వారు ఉన్నారు, ఇమీడియట్గా పనిచేసిన వారు ఉన్నారు, కొంతమందికి మెల్లమెల్లగా మార్పు కనిపించిన వారు ఉన్నారు. ఖచ్చితంగా మనం కోటీశ్వరులు అవ్వడానికి మార్గాలు తెలుస్తాయి, సంపాదించే మార్గాలు బాగా తెలుస్తాయి. మనం డబ్బులు సంపాదించడానికి అనేక రకాల పరిహారాలు చేస్తూ ఉంటాం కదా. డబ్బు వచ్చినా రాకపోయినా మన ప్రయత్నం మాత్రం మానకూడదు. కారణం ఏంటంటే లక్ష్మీదేవి అనుగ్రహం అనేది ఎప్పుడు వస్తుందో తెలియదు, ప్రయత్నం చేస్తూ ఉండాలి. అలాగే పటికతో చేసే ప్రయోగాలు ఏంటంటే చాలా త్వరగా ఫలితాన్ని ఇస్తాయి. ధనానికి సంబంధించిన సమస్యలు తొలగిపోతాయి. ఇంతకుముందు చెప్పాను, రాత్రికి రాత్రే మన అదృష్టం మారవచ్చు. నేను ధనవంతుడు కావాలి, కోటీశ్వరుడు కావాలి, నాకు డబ్బు ఎప్పుడు నా దగ్గర ఉండాలి అని మీరు అనుకుంటే ఖచ్చితంగా ఈ చిన్న ప్రయత్నం చేయండి. మీరు చిన్న వ్యాపారం చేసినా పెద్ద వ్యాపారం చేసినా అనుకోకుండా ఆగిపోవడం, మీ దగ్గర పనిచేసేవారు సరిగ్గా పనిచేయకపోవడం, మీ గిరాకీ తగ్గిపోవడం, వ్యాపారంలో నష్టాలు రావడం, ఏం జరిగిందో తెలుసుకునే లోపే నష్టపోవడం, ఇలా జరిగింది అనుకోండి, మీ మీద మీకు జరిగింది దిష్టి దోషం వల్ల అని అర్థం, మీకు దిష్టి తగిలిందని అర్థం. అప్పుడు మీరు ఏం చేయాలంటే ఒక పటిక ముక్క తీసుకోండి. ఒక నల్లటి క్లాత్లో, ఇలా నల్లటి క్లాత్లో చక్కగా ఒక 50 గ్రాముల పటిక ముక్క చాలు, పెద్దది కూడా అవసరం లేదు. కట్టండి, నల్లటి క్లాత్లో పెట్టి కట్టండి, బయట షాప్ బయట కట్టండి. ఇది మీరు ఆదివారం చేయవచ్చు, అలాగే మంచి పర్వదినాలు దీపావళి కూడా చేయవచ్చు, అమావాస్య రోజు కూడా చేయవచ్చు. ఇలా చేయటం వల్ల ఏమవుతుందంటే, అంటే మీరు ఏ సమయంలో కట్టవచ్చు, మీకు అప్పుడు దాకా వెంటాడుతున్న ఏదైతే నకారాత్మక దృష్టి ఉందో మీ షాప్కి అది తగ్గిపోతుంది, గిరాకీ ఆటోమేటిక్గా పెరుగుతుంది. ఇంట్లో వ్యాపారం చేసేవారు ఇంటి బయట కూడా కట్టుకోవచ్చు. నాకు డబ్బు వస్తుంది, ఇవ్వవలసిన వారు ఇస్తారా చాలామంది అడుగుతూ ఉంటారు. ఇది చేసి చూడండి, మీకు ఇవ్వవలసిన వారు కూడా మీకు తిరిగి ఇస్తారు, మీ అదృష్ట ద్వారా తెరుచుకుంటాయి. ఇది మొదటిది. రెండో పాయింట్ చెప్తాను, అంటే రెండో ఉపాయం. ఇది ఇంటిలో ఎవ్వరు చూడని ప్రదేశంలో చూడకుండా ఒక 50 గ్రాముల పటిక ముక్కను పెట్టండి, ఏదో ఒక మూల, కనిపించకూడదు. ఇలా చేయడం వల్ల ఏమవుతుందంటే మీ ఇంట్లో డబ్బులు అంటే ధనానికి సంబంధించిన అభివృద్ధి చెందుతుంది. దాంతోపాటు మాకు వాస్తు దోషాలు ఉన్నాయండి, అద్దెంట్లో ఉంటున్నాం కలిసి రావడం లేదు, మా ఆఫీసులో పనిచేస్తున్నా కలిసి రావడం లేదు, మా వర్క్షాప్ కలిసి రావడం లేదు, షాప్ కలిసి రావడం లేదు, ఇలా అడుగుతూ ఉంటారు. ఇది చేయటం వల్ల ఎవరికి తెలియకుండా మీ షాపులో కావచ్చు, ఆఫీసులో కావచ్చు, ఫ్యాక్టరీలో కావచ్చు, వర్క్షాప్లో కావచ్చు, తెలియకుండా ఎక్కడైనా కబోర్డ్లో కానీ ఎక్కడైనా పెట్టండి. దీన్ని అప్పుడప్పుడు చెక్ చేస్తూ ఉండండి. ఇది కలర్ మారిందా ఇమ్మీడియట్గా తీసి కొత్త దాన్ని పెట్టండి. మారిన దాన్ని నీళ్ళలో కానీ ఎవరు తొక్క ప్రదేశంలో వేసేయండి. ఎవరు కనిపించకుండా పెట్టాలి. అది కుటుంబ సభ్యులు అందరికీ తెలియాల్సిన అవసరం లేదు, మీకు తెలిస్తే చాలు, అది గుర్తుంచుకోండి. దానివల్ల మీకు కలిగే లాభం ఏంటంటే, ఇలా చేయడం వల్ల అకస్మాత్తుగా అనుకోకుండా ధనప్రాప్తి కలగచ్చు, ఆకస్మిక ధనప్రాప్తి కూడా కలుగుతుంది. సంపాదన రకరకాల మార్గాల ద్వారా మీకు వచ్చే ఆలోచనలు, మార్గాలు కనిపిస్తాయి. మీ ఇంట్లో ఏదైనా నకారాత్మక శక్తి ఉంటే తొలగిపోతుంది. మీరు ఏ విషయాన్నైనా గుర్తుండటం లేదు, మాకు మర్చిపోతున్నాము, మా ఇంట్లో ఏదో ఉంది అనుకుంటారు కదా, అలాంటి వారు తప్పకుండా చేయండి. పట్టిక కదా, ఇది గుర్తుంచుకోవాల్సింది. కలర్ మారింది అంటే మీ ఇంట్లో నకారాత్మక శక్తి ఉందని అర్థం, అది లాగేసుకుంటుందని అర్థం. మెల్లగా దీన్ని మరి ఏం చేస్తారంటే పాతదాన్ని తీసేసి, అంటే ఇది గులాబీ కలర్లో మారవచ్చు, రెడ్ కలర్లోకి మారవచ్చు, ఇలా మారే ఛాన్స్ ఉంటుంది. కాబట్టి మీరు దీన్ని చక్కగా మార్చేయండి. ఇది రెండోది.
అంటే దీన్ని 15 రోజులకు ఒకసారన్నా చూస్తూ ఉండండి పెట్టినవారు. అలాగే ఇంకొకటి ఏంటంటే మూడవ పాయింట్ చెప్తాను. మీరు నల్లటి క్లాత్లో పటిక కట్టి మీ ఇంట్లో, అంటే మీరు మామూలుగా సంస్థలు కావచ్చు, ఇంటి దగ్గర అయినా సరే బయట కట్టారనుకోండి, ఏదైనా మీ ఇంటి మీద ప్రయోగం జరిగినా, చెడు శక్తుల ప్రభావం ఉన్నా, చేతబళ్ళు, పూతబళ్ళు ఇలాంటివి చాలా ఉంటాయి, చాలా చెప్తుంటారు. కన్ను దిష్టి, నరదృష్టి, జనఘోష ఇలాంటివి. అలాంటివి దుష్టశక్తులు మీ ఇంట్లోకి రావు. మీరు మేము ఇల్లు కట్టుకున్నామండి, కట్టుకున్న తర్వాత మాకు చాలా ఇబ్బంది వచ్చింది, మా ఇంట్లో డబ్బు సంపాదించే వ్యక్తి అనారోగ్యం పాలయ్యాడు, మా ఇంట్లో ఎవరైతే సంపాదిస్తున్నారో వారు మాతో గొడవ పడుతున్నారు, ఇలా చాలామంది చెప్తూ ఉంటారు. అలా జరుగుతుంది అంటే మీరు అర్జెంటుగా నల్లటి క్లాత్లో ఒక పటిక ముక్క పెట్టి ఇంటి ముందు కట్టండి. గుమ్మడికాయ కడతారు కదా, అక్కడ మీ కుటుంబ సభ్యుల మీద ఎవరైతే డబ్బు సంపాదిస్తున్నారో వారి మీద దిష్టి దోషం ఉంటే అలా జరుగుతుంది, ఆ దిష్టి దోషం తొలగిపోతుంది. మీ ఇంట్లో ధనానికి దిష్టి తగలదు. అలాగే ముఖ్యంగా మీ పిల్లల చదువు మీద శ్రద్ధ పెట్టగలుగుతారు. అనుకోని సంఘటనలు కూడా జరగకుండా ఉంటాయి. ఒక్కొక్కసారి అనుకోని సంఘటన జరగడం వల్ల కూడా నష్టపోతూ ఉంటారు. అలాగే నాలుగో పాయింట్ చెప్తాను. మీకు రాత్రిపూట కళ్ళు వస్తున్నాయి, దాంట్లో మీ మరణించిన వారు వస్తున్నారు. అలాగే మీరు అంటే జంతువులతోనూ పక్షులతోనూ పనికి వాళ్ళతోనూ ఇలాంటి అంటే వాటిని సంభోగిస్తున్నారు, ఎవరో మిమ్మల్ని ఏదో చేస్తున్నారు, మీ మీద ఎవరో వచ్చి కూర్చుంటున్నారు, ఇలా పిచ్చి పిచ్చి కళలు కూడా మీ దగ్గరకు వస్తున్నాయి అనుకోండి. మీ కళ్ళు మీరు ఏం చేస్తారంటే ఇలాంటి ఎర్రటి క్లాత్ తీసుకోండి, చిన్న క్లాత్, దాంట్లో ఒక చిన్న పటిక ముక్క, చిన్నది, చాలా చిన్నది. ఈ పటిక ముక్కని దాంట్లో కట్టి ఎర్రటి క్లాత్లో మూటగా కట్టి మీరు రాత్రిపూట పడుకునే ముందు దిండు కింద పెట్టుకోండి, తల కింద పెట్టుకోవచ్చు. ఇలా చేయడం వల్ల ఏమవుతుందంటే చెడు కలలు రావు. చాలామంది భయపడుతూ ఉంటారు, ఆ భయం పోతుంది. ఒకవేళ తల కింద పెట్టుకోలేకపోతే ఎర్రటి క్లాత్లో మీరు పడుకునే బెడ్రూమ్లో ఏదో ఒక దగ్గర ఈ పటిక ముక్కని పెట్టి ఉంచండి. ముఖ్యంగా మానసిక భయాలు, మానసిక ఆందోళనలు కూడా తొలగిపోతాయి. చెక్ చేసుకోండి. ఇది అనుభవపూర్వకంగా చాలామందికి మంచి ఫలితాన్ని ఇచ్చింది. అలాగే మీకు ఐదవ పాయింట్ చెప్తాను. ఇది అప్పుల బాధ. మనం అప్పులు చేసాము, తీర్చలేకపోతున్నాం, మీరు బయటపడాలనుకుంటున్నారు. అప్పుడు ఏం చేయాలంటే మీరు ఒక బుధవారం నాడు ఇలా తమలపాకు తీసుకోండి. అంతకుముందు కూడా చెప్పాను ఈ ఉపాయాన్ని, అంతకుముందు కూడా చెప్పాను. ఒక చిన్న పటిక ముక్క తీసుకోండి. ఎంత పటిక ముక్క, ఈ పటిక ముక్కని ఈ తమలపాకులో పెట్టి ఇలా మడత పెట్టండి. చక్కగా మడత పెట్టి మీ దగ్గరలో ఎక్కడైనా సరే దేవాలయం ఉన్న రోడ్డు పక్కన ఎక్కడైనా సరే రావి చెట్టు ఉందనుకోండి, రావి చెట్టు దగ్గరికి వెళ్ళండి. రావి చెట్టు మొదల్లో ఒక బరువు ఏదైనా రాయి ఉందనుకోండి, ఆ రాయి కింద పెట్టి, ఆ రాయి అంటే ఒకవేళ రాయి లేకపోయినా ఈ ఆకు పెట్టి దాని మీద రాయి పెట్టేసి, ఇది రాయి అనుకోండి, ఇలా పెట్టేసి మీరు వెనక్కి తిరిగి చూడకుండా ఇంటికి వచ్చేయండి. మీరు నమస్కారం చేసుకోవాలి. ఏమనంటే నా అప్పులు తీరాలి, అప్పులు తీరే మార్గాలు తెలియాలి అని. ఇది బుధవారం నాడు చేయాలి. మీరు అప్పులు తీర్చే మార్గాలు మెల్లమెల్లగా తెలుస్తాయి.
మీకు ఇది ఖచ్చితమైన ఫలితాన్ని ఇస్తుంది. ఈ ఉపాయం ఏదో ఒక మార్గంలో డబ్బులు మీకు అందుతాయి, మీ అప్పులు తీర్చగలుగుతారు. ఈ ఉపాయం తప్పకుండా ఫలితాన్ని ఇస్తుంది. మీరు తప్పకుండా చేసి చూడండి. అప్పులు చేసి తీర్చాలనుకునేవారు అంటే ఇది బుధవారం నాడు చేయాలి. మరి ఎన్ని వారాలు చేయాలి? ఇది మీరు ఖచ్చితంగా 5 బుధవారాలు చేయాలి. నెలసరి ఉన్నప్పుడు మాత్రం చేయకూడదు. నెలసరి ఉన్నప్పుడు మానేయండి. ఆడవారు, మగవారు ఇంట్లో నెలసరి ఉన్న మగవారు చేసుకోవచ్చు. తమలపాకులో పెట్టి పెట్టాలి. అయితే గుర్తుంచుకోవాల్సింది ఏంటంటే, ఇంకా త్వరగా ఫలితం కావాలనుకున్నారు అనుకోండి, మీరు చేయవలసిన ఇంకొక చిన్న లాజిక్ ఏంటంటే, ఏదైతే తమలపాకులో మీరు పట్టిక పెట్టి అలాగే కాస్త ఆంజనేయ స్వామి సింధూరం, మనం స్వామివారికి వాడతాం కదా, ఇలాంటి సింధూరం తీసుకోండి. ఇలా సింధూరం వేసి మీరు కరెక్ట్గా ఇలాగ సేమ్ ఇలా కట్టేసి అలాగే రావి చెట్టు కింద పెట్టండి. దీన్ని మీరు సింధూరం అందుబాటులో లేకపోతే 5 వారాలు చేయండి. సింధూరం అందుబాటులో ఉంటే 3 వారాలు చేయండి. 3 బుధవారాలు. అప్పులు తీర్చే మార్గాలు మీకు ఖచ్చితంగా తెలుస్తాయి, తీర్చగలుగుతారు. ఇది చాలా ప్రయోగపూర్వకంగా మంచి ఫలితాలు ఇచ్చే ఉపాయం. డబ్బులు అందుతాయి ఏదో ఒక మార్గం ద్వారా. అలాగే ఇంకో ఉపాయం చెప్తాను. ఈ ఉపాయానికి 2 పదార్థాలు కావాలి, పటిక, ఉప్పు. మీరు ఏం చేస్తారంటే ఈ 2 చక్కగా పౌడర్ చేసుకోండి. వారంలో ఒక్కసారైనా ఆదివారం తప్పించి, ఆదివారం నాడు కాకుండా, అలాగే గురువారం కాకుండా, గురువారం ఆదివారం కాకుండా మిగతా రోజుల్లో ఎప్పుడైనా సరే ఉప్పు పటిక, కల్లుప్పు ఉంటుంది కదా, కల్లుప్పు పటిక రెండు కలిపి మీ ఇంట్లో తడిగొడ్డేసి ఇల్లు తుడవండి. అంటే చక్కగా మనం నీరు పెట్టి తుడుస్తుంటాం కదా, తుడవండి. ఇలా వారంలో 2 రోజులు చేయండి. ఇలా చేస్తూ ఉంటే మీ ఇంటిలో డబ్బు రాబడి పెరుగుతుంది, లక్ష్మీ అమ్మవారు ఆకర్షింపబడుతుంది. మా ఇంట్లో వాస్తు దోషం ఉందండి, మేము ఏం చేయలేకపోతున్నామండి అనేవారు ఎలాంటి వాస్తు దోషం ఉన్నా ఈ చిన్న ప్రయత్నం చేసి చూడండి, డబ్బు రాబడి రోజు రోజుకి పెరుగుతుంది. అలాగే ముఖ్యంగా కుటుంబ సభ్యుల మధ్య ఆదాయ విషయంలో వచ్చే గొడవలు తగ్గుతాయి. అందరూ కలిసి కుటుంబాన్ని అభివృద్ధిలోకి తీసుకొస్తారు. మీరు చేయవలసిందల్లా ఏంటంటే, మీరు బాగా గుర్తుంచుకోండి, ఏమి చేయలేమండి అనేవారు మీ ఇంటి లోపల ఎక్కడైనా సరే ఒక 50 గ్రాముల పట్టుకునైనా సరే ఆఫీస్లో కానీ, ఇంట్లో కానీ, వర్క్షాప్లో కానీ ఒక దగ్గర పెట్టి ఉంచండి. దానివల్లైనా సరే మీకు కొత్త మార్గాలు తెలుస్తాయి, ధనానికి సంబంధించిన మార్గాలు తెలుసుకోగలుగుతారు. చాలా చిత్రంగా అనిపించేది ఏంటంటే, మనం ఈ 5 చేయాలని కాదు, మీరు ఇందులో ఒక పటిక ముక్క పెట్టినా ఫలితాన్ని పొందుతారు. కానీ సమస్యకు బట్టి మీరు ఏది చేయగలిగితే చేయండి, ఫలితాన్ని ఖచ్చితంగా పొందుతారు. అలాగే మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న గంట సింబల్ యాక్టివేట్ చేసుకోండి, 10 మంది మిత్రులకి షేర్ చేయండి. ఇక్కడ నియమ నిబంధనల పాయింట్ ఆఫ్ వ్యూలో ఎలాంటి నిబంధనలు లేవు. మైలుకి సంబంధించి నెలసరి ఉన్నవారు మాత్రం చేయవద్దు. అది కూడా మీరు రావి చెట్టు దగ్గర పెట్టే ఉపాయం. అలాగే మనం బయట ఇంటి బయట కట్టేది నెలసరి ఉన్నవారు కట్టవద్దు, అది గుర్తుంచుకోండి. ఇది ఆడవారైనా మగవారైనా చేయవచ్చు.
పటికతో చాలా చెప్పాను అంతకుముందు కూడా. ఇది మీకు త్వరగా ఫలితాన్ని ఇచ్చే ఉపాయం. మెల్లమెల్లగా కూడా ఎంత బాగోకపోయినా మెల్లమెల్లగా కూడా సమస్య బయటపడవచ్చు. మా మీద ప్రయోగాలు జరిగాయండి, మా మీద ప్రయోగాలు జరిగాయండి, తగ్గట్లేదండి, లక్షలు ఖర్చు పెట్టామనేవారు పటికతో చేసి చూడండి, కట్టి చూడండి, నిమిషాల్లో తగ్గిపోతాయి. ప్రయత్నపూర్వకంగా చేయాలి, నమ్మకంతో చేయాలి, ఖచ్చితంగా ప్రకృతి మనకు సహాయం చేస్తుంది. ఒక మిత్రులారా, ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః.